జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 43వ శ్లోకము. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్య ఆత్మానం ఆత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామకర్మను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, దుఃఖానికంతటికి కూడా కారణము నీ నిజస్వరూపాన్ని నువ్వు తెలుసుకోకపోవటం. నీ నిజస్వరూపాన్ని నీకు తెలియకుండా చేసేదేమిటి? కామము. ఈ కామం ఏం చేస్తుందంటే నీ బుద్ధిని, నీ మనస్సును, నీ ఇంద్రియాలన్నింటినీ కూడా పట్టి నిన్ను నశింపచేస్తుంది. నిన్ను నశింపచేసే ప్రయత్నము చేసేది కామము కనుక నువ్వేం చేయాలి? దాన్ని నశింపచేయాలి. అందుకని కామము నీకు అనాదిగా వస్తున్నటువంటి శత్రువు కనుక శత్రునాశనం అనేటటువంటిది నీకు ప్రధానమైన ధ్యేయం. అయితే అదంత సులభమైన పనేం కాదు, అలాగని వదలడానికి వీల్లేదు. అందుకని అర్జున, నువ్వు నీ మనస్సును బుద్ధితో కలిపి పనుల మీద లగ్నం చేసి నీ పనులు నువ్వు చేస్తూ ఉండు. నీ శరీరము, నువ్వు ఉండేటటువంటి ప్రకృతి, ఈ రెండు ఒకటే కనుక ఈ శరీరము ఈ ప్రకృతిలో ఉన్నందుకు వాటి పనులు అవి చేస్తూ ఉంటుంది అని శరీరము మీద, అంటే ప్రకృతి మీద ఆ భావన కలిగి ఉండి పనిచేస్తూ ఉండు. లేదంటే నీకంటే కూడా, ప్రకృతి కంటే కూడా ఉన్నతమైనటువంటి వాడిని, ఉత్తముడైనటువంటి వాడిని నేను, నా మీద భారం వేసి పనులు చేస్తూ ఉండు, ఫలితాలను ఆశించకు. ఆ రకంగా నువ్వు చేస్తూ ఉంటే కామము అనేటటువంటి ఆ ప్రబలమైన శత్రువుని నువ్వు నాశనం చేయవచ్చు.
అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ మన శత్రువైనటువంటి కామమును నాశనము చేయగలిగే ఒక వ్యూహాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్థాభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఇక్ష్వాకువు కుమారుడైనటువంటి నిమి మహారాజు ఒకనాడు సత్రయాగాన్ని ప్రారంభం చేసి వశిష్ఠం ఆవృత ఋత్విజం, వశిష్ఠ మహర్షుల వారిని ప్రధాన పురోహితుని స్థానాన్ని గ్రహించమని, అంటే ఋత్విక్కుగా తన యజ్ఞానికి ఉండమని ప్రార్థన చేశాడు. అప్పుడు వశిష్ఠుడు, ఓ నిమి మహారాజా, ఇంద్రుడు ఒక యజ్ఞం చేస్తూ ఉన్నాడు. ఆ ఇంద్రుడు ఆరంభం చేసినటువంటి యజ్ఞములో నేను ఇదివరకే ఒక పదవిని స్వీకరించి ఉన్నాను. అంటే ఋత్విక్కుగా ఆ ఇంద్రుని యజ్ఞము చేయిస్తూ ఉన్నాను. అది పూర్తయ్యేంత వరకు, ఇంద్రయజ్ఞము పూర్తయ్యేంత వరకు నువ్వు వేచి ఉండు, అది పూర్తి కాగానే మళ్ళీ వస్తాను అని వశిష్ఠుల వారు అని వెళ్ళిపోగానే నిమి మహారాజు ఇక మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత వశిష్ఠుల వారు ఇంద్రయజ్ఞం దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక నిమి మహారాజు నిమిహి చలం ఇదం విద్వాన్ సత్రం ఆరభత ఆత్మవాన్. నిమి మహారాజు గొప్ప ఆత్మవేత్త, ఆత్మతత్వజ్ఞానవేత్త. అతనికి ఈ జీవితము క్షణభంగురము కదా అని అనిపించింది. అందుకోసం మరి వశిష్ఠుల వారు వచ్చేంత వరకు వేచి ఉండడానికి బదులు ఇతర ఋత్విక్కుల ద్వారా యజ్ఞాన్ని ఆరంభం చేసుకోవాలి అని అనుకొని ఇక ఆరంభం చేశాడు. అప్పుడు ఇంద్రయజ్ఞాన్ని పూర్తి చేసుకొని వశిష్ఠుల వారు మళ్ళీ వచ్చారు. వచ్చి చూస్తే నిమి మహారాజు యజ్ఞం ప్రారంభమయ్యింది. అంటే తన ఆజ్ఞను నిమి మహారాజు ఉల్లంఘించాడు అని వశిష్ఠుల వారు తెలుసుకొని, ఓ నిమి మహారాజా, నువ్వే పండితుడవు అనేటటువంటి అహంకారముతో, నువ్వే తెలివైన వాడిని అనేటటువంటి అహంకారముతోని నా ఆజ్ఞను ఉల్లంఘించి యజ్ఞాన్ని ప్రారంభం చేశావు. అందుకని నువ్వు నీ దేహాన్ని పోగొట్టుకొని విదేహుడవు అవుదువుగాక అంటూ వశిష్ఠుల వారు నిమి మహారాజును శపించారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం.
కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 43వ శ్లోకము. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మానమాత్మనా జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.